Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ ఎంత దిగుమతి వచ్చింది సరుకు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 23వ తారీఖున 6వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ దిగుమతి ఎలా ఉందో చూద్దాం. ఈ కలికిరి మార్కెట్లో సరుకు అనేది 4-5 రోజుల నుంచి ఒకే విధంగా వస్తుంది, ఏం మార్పు లేదు ఫ్రెండ్స్. ఆ దిగుమతి అనేది ఎలా ఉందో అలాగే ఉందన్నమాట. ధరలు అయితే కనుక 10 రూపాయలు అటు ఇటు వెళ్తే అలాగే వెళ్తున్నాయి. ఈ రోజు కూడా నిన్న ఎంత దిగుమతి వచ్చిందో కలికిరి మార్కెట్కి ఈ రోజు కూడా అంతే వచ్చింది ఫ్రెండ్స్. అలాగే నిన్నైతే కనుక 220 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఈరోజు ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటుందో ఈ ధరలు స్టార్ట్ అయినాక నేను వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. దిగుమతి వరకు అయితే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.